అండి. నిన్న జస్ట్ ఎవరు కళ్యాణ్ వెళ్ళే వరకే చూపించింది కదా, ఆ తర్వాత మళ్ళీ ఓటింగ్ ప్రకారం పెడితే ఇక్కడ డీమాన్కే సెలెక్ట్ చేసుకుంటారు, డీమానే వెళ్ళిపోవాల్సి వస్తుంది. అయితే డీమాన్ అంటే నాకు తెలుసు అబ్బా ఫైనల్గా నన్నే పంపిస్తారు, నాకు రాదు సపోర్ట్ అని నాకు అర్థమైపోయింది. అందుకే కళ్యాణ్ వెళ్ళా వెళ్ళినప్పుడే వెళ్ళాలనుకున్నాడు. కాకపోతే అప్పుడు కళ్యాణ్కి మెజారిటీ రావడం వల్ల కళ్యాణ్ వెళ్ళిపోయాడు. అయితే అక్కడ డీమాన్ వెళ్ళినాక వీళ్ళిద్దరు సపోర్ట్ ఉన్నప్పుడు ఇంకా అక్కడ ఆ లేడీస్కి గెలిచే ఛాన్స్ ఉంది. ఎవరికి? ఎస్పెషల్లీ సంజన అండ్ దివ్యకి. సో మిగిలిన వారిలో ఎవరు ఇప్పుడు రెడ్ దాంట్లకే వచ్చారు. రెడ్ దాంట్లకే వస్తే రెడ్ టీంలో ఇంకా మిగిలింది ఎవరు? ఇమాన్యుయల్ అండ్ భరణి గారు. వీళ్ళిద్దరిలో వాళ్ళు డిసైడ్ చేసుకోలేరు. అంటే నాకు ఇంతవరకు నేను కెప్టెన్ కాలేదనే వాదన భరణి గారిది, నేను బాగా ఆడినా నేను ఎందుకు గివ్ అప్ చేయాలనేది ఇమాన్యుయల్. అసలు ఇమాన్యుయల్ నామినేషన్స్లకు రావద్దని నిన్న కెప్టెన్ కావాలని శత విధాలుగా ట్రై చేశారులేండి. అయితే ఇంకా కాల్ సంచాలకుకు వెళ్ళిపోయింది. బిగ్ బాస్ చెప్తాడు సంచాలకుగా మీరు చెప్పండి తనుజ అని అంటే అప్పుడు ఇమాన్యుయల్ పంపిస్తాడు. ఇంకా అక్కడితోనే రెడ్ టీం కొలాప్స్ అయిపోయినట్టే, ఇంకా ఉన్నది అక్కడ భరణి గారు ఒకరు కాబట్టి ఇంకా అయిపోయినట్టే. అయితే ఇక్కడ ఇమాన్యుయల్ వెళ్తాడు. ఇమాన్యుయల్ వెళ్ళినాక కూడా ఆడతాడు, ఎందుకంటే ఒక హోప్ ఉంది. ఏంది, భరణి గారికి ఉండే ఒక ఛాన్స్ ఉంది. ఇక్కడ భరణి గారికి తనుజ కొంచెం సపోర్ట్ చేసినట్టే కదా. ఇప్పుడు భరణి గారిని పంపించి అక్కడనే అయిపోయేది, కానీ ఆయన కాలేదు కాబట్టే పంపలేదు. ఇమాన్యుయల్ లోపలికి వెళ్ళాడు. వీళ్ళు ముగ్గురు అమ్మా ఇమాన్యుయల్ మాత్రం మామూలుగా ఆడలేదు. అసలు కళ్యాణ్ ఎట్లా చిన్న పిల్లాన్ని పట్టేసినట్టే పట్టేసిండు. మస్తు టఫ్ ఫైట్ ఫైట్ ఇచ్చారు. ఇమాన్యుయల్ వచ్చాక కాస్త టఫ్ అనిపించింది, బాగా ఆడారు. అసలు రీతు బయట నుంచి ఏమన్నా మొత్తుకుంటున్నారా, కళ్యాణ్ వదలకరా, అది పట్టుకోరా, డీమాన్ ఇది పట్టుకోరా, ఇదిలాగా అదిలాగా అదిలాగా ఇదిలాగా ఇదిలాగా, వాము వాము. అసలు రీతు అయితే ప్రాణం పోతుందేమో అనిపించినంత గట్టిగా అరుస్తుంది. మొత్తానికైతే మళ్ళీ అప్పుడుండే ఆప్షన్ కూడా మళ్ళీ రెడ్కే వెళ్ళిపోతుంది. ఉన్న భరణి గారు కూడా అవుట్ అయిపోతారు. ఫైనల్గా ఈ బ్లూ టీంలో మిగిలింది ఎవరు? సుమనన్న అండ్ రీతు. వీళ్ళిద్దరికీ ఒక టాస్క్ ఉంటుంది. తర్వాత వీళ్ళు బయటకు వచ్చి అసలు ఏమన్నా గొడవ పడ్డామా, ఏమన్నా ఆడామా, ఏమన్నా దెబ్బలు తగిలించుకున్నామా అన్నాడు. కానీ ఇక్కడ కళ్యాణ్ ఏమైందంటే కళ్యాణ్ చాలా డిసప్పాయింట్ అయ్యాడు, చాలా ఫీల్ అయ్యాడు. తన బాధలో కూడా న్యాయం ఉందనిపించింది. అది ఏంటనేది చెప్తాను వీడియోలోకి వెళ్ళే ముందుకు. ఇప్పటికైనా ఒక్కసారైనా లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అలాగే నచ్చితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే కొంచెము వీడియో అనేది ముందుకు వెళ్తుంది, నాకు కొంత ఎక్కువ మంది చూడడానికి స్కోప్ ఉంటుంది. ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. అయితే ఇక్కడ కళ్యాణ్ బాధ ఏంటంటే రీతు మాట ఇచ్చిందంట, నేను తీసేయను, డిమాండ్ ఉన్నా సరే నేను తీసేయను అని చెప్పిందట. ఇప్పుడు మరి అక్కడ డిమాన్కి ఓట్స్ పడుతున్నప్పుడు అక్కడ కళ్యాణ్ కాకుండా ఫస్ట్ డిమాన్ పంపించవచ్చు కదా. అయితే ఇక్కడ కళ్యాణ్ ఈ రోజు కూడా టీం కోసమే సపోర్ట్గా ఆడాడు. ఈవెన్ తన టీమ్మేట్స్ తనకు అన్యాయం చేసి పంపించినా కూడా టీంకి మాత్రం అన్యాయం చేయలేదు. అయితే అక్కడ రీతు డిమాన్కి ఆల్రెడీ ఒక ఓటు వచ్చిందన్నప్పుడు అక్కడ నాకేసే బదులు తనకేసి పంపించవచ్చు కదా. ఇంకొకటి తను వెళ్తే టీం అనేది స్టాండర్డ్గా ఉంటుంది కదా, బాగా సపోర్ట్ బాగా స్ట్రాంగ్ ఉంటుంది కదా. మళ్ళీ ఏమన్నా అంటే బ్యాక్ బిచ్చింగ్ చేశానంటారు. ఈవెన్ నా బాధ చెప్పుకోనికి కూడా అవకాశం లేకుండా చేస్తున్నారు.
అంత కుమ్మక్కయ్యి నన్ను ముంచేశారన్న, నాకు అన్యాయం చేశారని ఇక్కడ ఇమాన్యుయల్తో చెప్తూ బాధపడుతున్నాడు. అయితే ఇక్కడ రీతు అన్న ఇంకో ఎలిగేషన్ ఏంటంటే కళ్యాణ్ మీద, నువ్వు ఇమాన్యుయల్తో వెళ్ళి నువ్వేం టీమప్ చేసుకున్నావో నాకు తెలుసు అంటే, నిజం చెప్పాలంటే ఇక్కడ కళ్యాణ్ ఇమాన్యుయల్తో ఎలాంటి స్ట్రాటజీస్ ఎలాంటి ప్లాన్స్ వేయలేదు. ఇద్దరు ఆపోనెంట్ టీంలు వాడారు, మంచి ఆడాలనే ఉద్దేశంతోనే వచ్చారు తప్ప ప్లానింగ్స్ ఏ స్ట్రాటజీస్ ఏ గేమ్ ప్లేలు ఏవి చేయలేదు. కాకపోతే తను కెప్టెన్ అవ్వాలనుకున్న వాళ్ళ అమ్మ కూడా అన్నదంట, మళ్ళీ ఇంకోసారి నువ్వు కెప్టెన్ అవ్వు నాన్న అని చెప్పిందంట. అందుకోసం అవుదాం అనుకున్నాడు. కాకపోతే స్టార్టింగ్లోనే తీసేసరికి బాధ అనిపించింది. ఈవెన్ సుమన్ అన్న కూడా మాట ఇచ్చాడు, నేను తీయను కళ్యాణ్ అని చెప్పి నా పేరే చెప్పాడు అని. సుమన్ అన్న మీద కూడా నాకు అస్సలు మంచి అనిపించింది. అంటే సుమన్ అన్న గేమ్ ఆడాడేమో లేరా అని ఇక్కడ ఇమాన్యుయల్ అంటే, ఏం గేమ్ ఆడినా అట్లా అన్నా కదా, ఎట్లా అన్నా అట్లా ఇయ్యద్దు కదా, ప్రతిసారి ఇట్లా అని అంటే ఏం చేయాలి, ఇవన్నీ తర్వాత బాధపడదామన్నా కూడా నాకు బాధపడే అవకాశమే ఇస్తలేరు అని బాధపడతాడు. అయితే ఇక్కడ తనుజతో కూడా అదే డిస్కషన్ చేస్తే, అసలు నీకు అర్థం కావట్లేదు, నిన్ను తర్వాత ఫస్ట్ డిమాండ్ పంపిస్తారంటే ఎప్పుడైనా వెళ్ళిపోయేది నువ్వే, అక్కడ నువ్వేం ఉండవు, ముందా తర్వాత అనేది మ్యాటర్ ఉంటుందేమో కానీ నువ్వైతే ఖచ్చితంగా వెళ్ళిపోతావు. ఇంకొకటి ముందు రావడం వల్ల నీకే మంచి అయింది, నీ గేమ్ అనేది చూపించుకోగలిగినవు, అంటే నీ గేమ్ ప్లే కొంచెం ఆడ ఎక్స్పోజ్ అయ్యింది తప్ప ఆడ ఉంటే ఏం లాభము, బయట ఉన్న లేదు అసలు గేమ్ ఏమి లేదు, లోపల ఉన్న లేదే గేమ్ అంతా మొత్తం ఆడింది, మొత్తం గేమ్ అంతా అక్కడ ఎటు టర్న్ చేయాలి ఏం చేయాలి అనేది మొత్తం లోపల. నువ్వు ముందు పోవడం వల్ల నీ గేమ్ బాగుంది, ఈవెన్ డీమన్ కన్నా నువ్వు గేమ్ బాగా ఆడావు, చాలా బాగా ఆడావని ఒక ఫ్రెండ్గా అప్రిషియేట్ చేస్తుంది ఇక్కడ తనుజ. అయితే ఈ దీని తర్వాత ఏంది సపోర్ట్ టాస్క్ ఉంటుందా ఏంటి అని డిస్కషన్ కాసేపు చేశారు. అయితే ఇంతసేపు ఈ ఈ డెన్ టాస్క్ కూడా మొత్తం ఆల్మోస్ట్ సపోర్ట్ మీదనే బేస్ అయ్యింది కాబట్టి సపోర్ట్ టాస్క్ ఏముండదు, గేమే పెడతారు అనుకున్నారు. ఆ తర్వాత వెళ్ళి ఇంకా ఇక్కడ ఇమాన్యుయల్ కొన్ని వర్డ్స్ చెప్తాడు, చాలా బాగా ఆడతాడు. గెలవాలన్నట్టుగా ఆడకు, ఆహా నువ్వు ఓడిపోవాలన్నట్టుగా ఆడకు, చాలా కాన్సన్ట్రేషన్ పెట్టి ఆడు, నువ్వు ఆల్రెడీ కెప్టెన్ అయినావు కదన్నా, సో నువ్వు కెప్టెన్ ఖచ్చితంగా అవ్వాలన్న ఉద్దేశంతో కాకుండా ఏదో ఆడాలి, నా గేమ్ చూపించుకోవాలని ఆడాలని ఇక్కడ ఒక్కరికి కాదు ఇద్దరికి సేమ్ పాయింట్స్ సేమ్ చెప్తాడు. మరి ఆయన ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అనేది మాత్రం చెప్పడు. అన్న నిన్ను కెప్టెన్గా చూడాలని సుమనన్నతో చెప్తాడు, రీతు నువ్వు కెప్టెన్ అవ్వలేదు అని రీతుతోనే చెప్తాడు. ఇద్దరికి సపోర్ట్ చేశాడు. మరి ఇద్దరిని రెండు పడవల మీద కాలు పెట్టడం అంటే అది ఎప్పటికైనా మునిగిపోయే ప్రమాదమే కదా. నువ్వు సపోర్ట్ చేస్తే తనకన్నా చేయి, లేదా తన తన ఈమెకన్నా చేయి, అంతేకాని తనకే అదే మాటలు చెప్పి ఇతనికి అదే మాటలు చెప్తే అది సేఫ్ ప్లే అంటారు, ఇదే గేమ్ ప్లే అంటారు. టాస్క్ అదంతా అరేంజ్మెంట్ చేశారు. టాస్క్ మాత్రం చాలా బాగా ఇచ్చారు. ఒక టవర్ లాగా అది స్టెప్స్ వైజ్గా పెట్టుకుంటూ వెళ్ళాలి. ఆ స్టెప్స్ మీద పెట్టి ఆ ప్లేట్స్ ఉన్నాయి కదా పైనవి, ఆ రింగ్స్ అవన్నీ కరెక్ట్గా పెట్టాలి, అంటే ఉల్టా మంచిగా కరెక్ట్గా పెట్టాలి. పెట్టి పోయి ఫైనల్గా ఆ ఫ్లాగ్ తీయాలి, ఫ్లాగ్ తీయాలి, ఫ్లాగ్ కాదు ఫ్లాగ్ తీయాలి. అయితే ఇక్కడ టాస్క్లో ముందు ఫస్ట్ స్టార్టింగ్లో సుమన్ అన్ననే చాలా స్పీడ్ ఉన్నాడు, చాలా చాలా స్పీడ్ ఉన్నాడు. ఒకనొక టైంలో అసలు సుమన్ అన్ననే గెలుస్తాడేమో అనిపించింది. అది మనకి లీక్స్ రావడం వల్ల రీతు అని కెప్టెన్ అని తెలిసింది, కానీ నిజంగా రీతు కెప్టెన్ అనే లీక్ మనకి ఎవరికి తెలియకుండా డైరెక్ట్ వెళ్ళి లైవ్ చూస్తే ఏంటి సుమన్ అన్ననే గెలిచాడా అన్న స్కోప్ కూడా వచ్చేసింది, ఎందుకంటే అంత బాగా పెడతాడు. అయితే ఇక్కడ దివ్య కూడా అంటది, క్యూటీ గేమ్స్ ఆడైనాక నీకు నేను ఇంప్లిమెంట్ చేస్తాను చెప్తుంటాను అది. కానీ నిజంగా అండి డీమాన్ వర్సెస్ హౌస్ అన్నట్టుగా అనిపించింది. ఎందుకంటే రీతుకు డీమాన్ తప్ప ఇంకెవ్వరు సపోర్ట్ చేయలేదు, ఎవరు గైడెన్స్ చేయలేదు, ఎవరు ఏ ఇన్పుట్స్ ఇవ్వలేదు. హౌస్ మొత్తం సుమనన్నకే సపోర్టు, సుమనన్న అది చేయి, సుమనన్న ఇది చేయి, అది ఇది ఇది అది అని అందరు పాయింట్స్ సుమనన్న మీదనే పెడుతున్నారు. మామూలుగా చెప్పట్లేదు, మామూలుగా ఎంకరేజ్మెంట్ లేదు. అసలు పాపం ఒకనొక టైంలో రీతును చూస్తే డిమాండ్ చూస్తే అయ్యో అనిపించింది, చాలా చాలా బాధ అనిపించింది. అక్కడ తనుజ సంచాలకగా ఇద్దరికి సమన్యాయం చేసిందండి, ఎక్కడ పార్షియాలిటీ చూపించలేదు. ఎవరు రీతు ఎక్కువ కాదు, సుమనన్న ఎక్కువ కాదు, ఇద్దరికి సమానంగా చెప్పింది, సమానంగా చేసింది. అయితే అయితే ఇక్కడ రీతు ఎందుకు వెనకబడిందంటే తను ప్రాపర్గా పెట్టుకుంటూ వస్తుంది, అంటే గ్యాప్ లేకుండా అది కరెక్ట్గా ఫిట్ అయిందా లేకపోతే ఉల్టా పెట్టానని పెట్టుకుంటూ రావడం వల్ల తనకు కొంచెం డిలే అయింది. ఇతను ఏంటంటే వచ్చింది వచ్చినట్టు పెట్టుకుంటూ వెళ్ళిపోయాడు, కొంచెం గ్యాప్స్ వచ్చినాయి. అయితే పైన ఒక ప్లేట్ అనేది కరెక్ట్ కాకుండా ఉల్టా పెట్టాడు. ఉల్టా పెట్టేసరికి ఇక్కడ సంచాలకగా తనుజ ఏం చెప్పిందంటే ఎక్కి చూసుకో సుమనన్న. అక్కడ ఏమన్నదంటే ఇప్పుడు అందరూ ఏమంటున్నారంటే ఫస్ట్ తనుజ సంచాలకగా చెప్పింది కాబట్టి అయిపోయిందని చెప్పి సుమనన్న ఎక్కాడు అని తనుజ మీద తప్పు నెట్టేస్తున్నారు. కానీ తనుజ తప్పు లేదు. అక్కడ ఏమన్నదంటే తనుజ ఎక్కి చూసుకో, ఎక్కడ ఏమి ఇబ్బంది ఉంది, ఎక్కడ సెట్ కాలేదనేది నీకు ఒక క్లారిటీ వస్తుంది కదా. ఇప్పుడు మనం ఒకటి పెట్టాము, అది పెట్టినప్పుడు మనకు కనపడతలేదంటే ఎక్కి ఇట్లా తొక్కు నడుస్తున్నప్పుడు నీకు ఎక్కడ ఇక్కడ సౌండ్ వస్తుంది, ఎక్కడ బెండ్ అవుతుంది ఏందనేది నీకు తెలుస్తుంది కదా. అలా నువ్వు చూసుకొని పెట్టుకొని ఇంటెన్షన్తోనే చెప్పిందే తప్ప నీది గేమ్ అయిపోయింది పోయి ఫ్లాగ్ తీయమని చెప్పి మాత్రం అనలేదు తనుజ. ఆ పైనది కంప్లీట్గా ఉల్టానే పెట్టింది, గ్యాప్ కూడా వచ్చింది, అది క్లియర్గా కనపడుతుంది. ఈ డిస్కషన్ ఇది ఎంత క్లారిటీ ఎందుకు చెప్తున్నంటే టాస్క్ తర్వాత ప్రతి ఒక్కరి నోటి నుంచి వచ్చిన మాట ఇదే. ఎందుకంటే సుమన్ అనేది మిస్టేక్ ఉంది, అక్కడ తనుజది ఏది సంచాలకంగా మిస్టేక్ లేదు, అక్కడ రీతునే గెలిచింది అని. ఎందుకంటే సుమన్ అనేది ఆల్రెడీ అయిపోయింది, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ సెకండ్స్ గ్యాప్లోనే ముందు గెలిచాడు, అక్కడ టైం ఉంది, చూసుకోవచ్చు కదా, కనీసం చూసుకోవచ్చు కదా. ఇప్పుడు సుమన్ ఎక్కంటే ఎక్కి వెళ్ళిపోతావా? ఇప్పుడు మనం ఎవరినైనా ఇట్లా వెళ్ళిపోంటే గో విత్ ఫ్లో అని వెళ్ళిపోతామా? కొంచెం చూసుకుంటాం కదా. ఆడ నువ్వు చూసుకోవాల్సింది సుమన్ అనే. అఫ్ కోర్స్ ఆడ భరణి అన్న అడిగాడంట, నువ్వు నాకేమైనా చెప్పానన్న చెప్పాడంట, కానీ మరి ఆ గోలలో వినిపించిందో వినిపించలేదో, కాకపోతే ప్రాపర్గా చెప్పలేదంట. చా దానికి చాలా ఫీల్ అయిపోతున్నాడు భరణి గారు. నన్ను అడిగి ఆ మాట అనేసరికి నిజంగా నేను తట్టుకోలేకపోయినా, చాలా బాధ అనిపించింది అని అంటారు. అయితే ఫైనల్గా అక్కడికి వెళ్ళాక అక్కడ ఉల్టా పెట్టినని క్లియర్గా తెలిసి ఆ గ్యాప్ వచ్చడం వల్ల రీతు పర్ఫెక్ట్గా పెట్టడం వల్ల రీతును కెప్టెన్ చేసింది తనుజ. అయితే వీళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తున్నప్పుడు నిజంగా రీతు ఏడ్చేసింది, ఏంటి అందరూ నన్ను కావాలని మీరందరూ ఒక్క సైడ్ చేసేసి నన్ను వన్ సైడ్గా టార్గెట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అక్కడ నేను పెట్టింది నేను ఆడింది ప్రాపర్గా ఉండాలి కదా, ప్రాపర్గా చూడాలి కదా, అది కూడా మీరు ఎందుకు కన్సిడర్ చేస్తలేరు? ఎలా పెట్టినా ఏం చేసినా సుమనన్నకి మీరు సపోర్ట్ చేస్తారా, నా గేమ్ను చూడరా, కొంచెమన్నా చూడండి. అయితే డీమాన్ కూడా మాట్లాడుతున్నాడు. డీమాన్ మాట్లాడుతుంటే ఇక్కడ తనుజ చాలా తిట్టింది. ఎందుకు తిట్టింది అనే దానికి ఒక రీజన్ కూడా తర్వాత నేను చెప్తాను. ఇక్కడైతే మాత్రం అంత తిట్టకుంటూ ఉంటే బాగుండు అనిపించింది, ఎందుకంటే కొంచెం ఎక్కువనే అనేసింది. దాన్ని అనడానికి కూడా రీజన్ ఉంది అనేది మనకి లాస్ట్గా నేను క్లారిటీ ఇస్తాను. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చేస్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సంజన గారు కూడా వచ్చి ఒక మాట అంటాడు, అది జస్ట్ స్మాల్ మిస్టేక్ కదా, కన్సిడర్ చేయొచ్చు కదా అంటే, సంజన గారు లాస్ట్ వీక్ లాస్ట్ దాంట్లో బా బాక్సులు ప్రాపర్గా పెట్టింది, కరెక్ట్గా ప్రాపర్గా పర్ఫెక్ట్ డిసిజన్ తీసుకున్న సంచాలక్ కళ్యాణ్ అని చెప్పి నువ్వు మెచ్చుకున్నావు కదా, మరి ఆ రోజు కూడా సుమనకు హైటే లేదు, మరి హైట్ సరిపోవట్లేదు కదా, తను ఎలాగైతే పెట్టాడని చెప్పి తనని విన్ చేయొచ్చు అని చెప్పొచ్చు కదా. అంటే నీకు నచ్చని పర్సన్ అక్కడ కెప్టెన్ అయితే నువ్వు అసలు యాక్సెప్ట్ చేయలేవు అనేది ఇక్కడ సంజన గారి ఉద్దేశం. నిజంగా క్లియర్గా అర్థమైందండి. అక్కడ తప్పున్నా అది కన్సిడర్ చేయాల్సినంత పెద్ద తప్పు కాదంట, యాక్సెప్ట్ చేసి సుమనన్నను విన్ చేయాలంట. అది ఎలా చేస్తారు? ఇప్పుడు అదే చేయాలనుకుంటే లాస్ట్ వీక్ కళ్యాణ్ కూడా మిమ్మల్ని కాకుండా అక్కడ సుమనన్నకే సపోర్ట్ చేసేవాడు కదా, ప్రాపర్గా ఉండేదే కదా చూసింది. అక్కడ ఈవెను అక్కడ కళ్యాణ్ మీరు పెట్టినది చూడలేక ఫెయిల్ అయిపోయింది, కానీ కళ్యాణ్ సంచాలకుగా చెప్పిన డిసిజన్ మాత్రం పర్ఫెక్టే అండి. ఇక్కడ తనుజ కూడా అదే కన్సిడర్ చేసింది. ఈవెన్ దివ్య కూడా నువ్వు చెప్పావని సుమన్ చెప్తున్నాడంటే నేను చెప్పింది ఎక్కి మొత్తం ఫ్లాగ్ తీసేయమని చెప్పలేదు, చూసుకోమని చెప్పాను, నేను ఇట్లా ఎక్కి ఫ్లాగ్ తీసే అయిపోయిందని మాత్రం నేను చెప్పలేదు అనేది నిజంగానే ఇక్కడ తనుజ సంచాలకుగా కరెక్ట్గానే చేసింది. కాకపోతే సుమనన్న ఎఫర్ట్స్కి మించిన ఫలితం దక్కలేకపోయింది. అండ్ కళ్యాణ్ కూడా వచ్చి వాదిస్తుంటాడు, లేదు నువ్వు అక్కడ చెప్పలేదు, ఇది చేయలేదు, ఇట్లా ఇది ఇది అని నువ్వే ఫస్ట్ చెప్పావు కదా సంచాలకుగా చెప్పినప్పుడు తను అయిపోయింది అనుకుంటాడు కదా అని ఎంతోమంది వాదిస్తారు. ఎంతమంది వాదించినా సుమన్ అన్నది అక్కడ మిస్టేక్ ఉంది, అది ఫ్రాక్చర్ ఆఫ్ సెకండ్స్లోనే పెద్ద తేడా ఏం గ్యాప్ ఎక్కువ ఏం రాలేదు. రీతు పర్ఫెక్ట్ పెట్టింది, పర్ఫెక్ట్ పెట్టిన వాళ్ళకే కదా విన్ అవ్వాల్సింది. కళ్యాణ్ నువ్వే కదా ఈ మాట లాస్ట్ చెప్పినావు, టవర్ పర్ఫెక్ట్గా ఉండాలని, మరి టవర్ అయితే ఏంది, స్టెప్స్ అయితే ఏమింది అంటే పర్ఫెక్ట్ లేకుండా నీకు ఎలా గ్యాప్ ఉన్నా పర్లేదు యాక్సెప్ట్ చేస్తావా, అది తప్పు కదా. అయితే ఈ విషయము తర్వాత ఎలా అర్థమైంది అనేది చెప్తాను. ఇంకోటండి, ఇక్కడ రీతు కంటుంది నువ్వు వాంటెడ్గా నన్ను టార్గెట్ చేస్తున్నావు, నువ్వే నన్ను అంటున్నావు అన్నట్టుగా అనిపిస్తుంది అని దివ్య అంటే, దివ్య నువ్వే నన్ను పిలిచావంటే నేను నిన్ను పిలవలేదు, నేను అందరికీ చెప్తున్నా ఎక్స్ప్లెనేషన్, దానిలో నువ్వు వచ్చి మాట్లాడాలంటే లేదు నువ్వు నన్ను పిలిచావని ఆర్గ్యూ చేసింది. నిజం చెప్పాలంటే అక్కడ దివ్యని పిలవలేదు, ఆమెను వచ్చి ఇన్వాల్వ్ అయ్యి ఇక్కడ మ్యాటర్ తీసుకుని దాన్ని ఎక్స్టెన్షన్ చేసింది. సంజన గారు అండ్ ఇమాన్యుల్ డిస్కషన్ ఏంటంటే, నేను ఈవెన్ అలారికి తప్పు చేసినా కూడా నేను చెప్తాను తప్పు చేసినావని, నువ్వు నాకు ఇట్లా సపోర్ట్ చేయలేదు ఏదైతే తప్పు ఇమాన్యుల్ అంటే అమ్మ నాకు సపోర్ట్ చేసిందంటే ఎన్నిసార్లు ఇదే పాయింట్ చెప్తావు ఇమాన్యుల్. ఇప్పుడు దివ్యకు నువ్వు ఒకసారి సపోర్ట్ చేసినావు, దివ్య నీకు చేసిన ఇంకా అక్కడ సరిపోదా అంటే ఇంక ఎవ్రీ వీక్ తను నీకు తిని నీకు మీ ఇద్దరి మధ్యనే ఉంటే మరి మిగిలిన వాళ్ళ సపోర్ట్ నువ్వు తీసుకోకుండా ఆడు, మరి అది తప్పు కదా. అందుకే ఇక్కడ సంజన గారు తన బాధ చెప్పడంలో తప్పు లేదు. నెక్స్ట్ ఇక్కడ రీతు వచ్చి అందరికీ thanks చెప్తుంది. తనుజని ఒకటి అబ్జర్వ్ చేసినావా, నేను లాస్ట్ టూ పొజిషన్లో ఉన్న ప్రతిసారి మూడు సార్లు సంచాలకుగా నువ్వే ఉన్నావు, ఫైనల్గా నువ్వు ఇప్పుడు సంచాలకుగా ఉన్న ఈ దాంట్లో నేను కెప్టెన్ అయ్యాను రా, thank you అని ప్రతి ఒక్కరికి చెప్తూ ఆ బ్యాడ్జ్ పెట్టించుకుంటుంది. అలాగే ఫోటో కూడా అందరితో కలిపి పెట్టించుకుంటుంది, ప్రతి ఒక్కరికి thank you చెప్పుకుంటుంది. టెన్ బోర్డు పెట్టేటప్పుడు కూడా ఫోటో పెట్టినప్పుడు కూడా కళ్యాణ్ అడుగుతుంది రీతు ప్లీజ్ ఇప్పటికైనా నవ్వురా, వదిలేరా గేమ్ రా, నువ్వు నా కోసం సపోర్ట్ చేసావురా, నువ్వు నాకు అక్కడ ఆడావురా, అక్కడ ఆడడం వల్లనే నాకు ఇక్కడ బెనిఫిట్ అయ్యిందిరా, ప్లీజ్ రా నవ్వురా నవ్వురా అని అంటే నేను నీ కోసం ఏం కాదు నేను టీం కోసం ఆడాను అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. కళ్యాణ్ అయితే నిజంగా చాలా డిసప్పాయింట్ అయ్యాడు. మేబీ ఇది సెకండ్ టైం దెబ్బ తగలడం వల్లనే అంత ఫీల్ అయ్యాడు. కెప్టెన్ అవ్వాలని చాలా స్ట్రాంగ్ అనుకున్నట్టుగా ఉన్నాడు. ఇది అయిపోయినాక అందరూ డిస్కషన్ చేస్తారు నిజంగానంటే అక్కడ సుమనన్న కూడా వచ్చి యాక్సెప్ట్ చేస్తాడు, లేదులే మిస్టేక్ ఉంది నాదే, దానివల్ల ఏం లేదని. ఇక్కడ తను తనుజ వెళ్ళి లోపల కూర్చొని బాధపడుతుంటే వీళ్ళందరూ అన్నం తింటుంటారు కానీ తన అన్నం కూడా తినకుండానే బాధపడుతూ ఉంటుంది. కూర్చొని అక్కడ డిస్కషన్ చేస్తుంది. ప్రతిసారి పర్సనల్గా నా మీదకి తీసుకొస్తుందిరా, నా మీదకి వస్తుందిరా, ఇలా నేను ఎన్నిసార్లని కవర్ చేసుకుందును, ఎన్నిసార్లని వదిలే వదిలే వదిలేసుకుందును, నాకు చాలా బాధ అనిపిస్తుంది. నిజంగా అక్కడ సుమన్ అన్నను నేను కావాలని ఇట్లా చేయలేదు అంటే సుమన్ అన్న తను చెప్పినందుకు అట్లా చేశాడని ఈవెన్ దిగినాక కూడా సుమన్ అన్నకి సారీ చెప్పింది. నేను సుమన్ అన్న ఆడ ఎక్కి చెక్ చేసుకోమని చెప్పినా కానీ అది అన్నకు అర్థం కాకుండా చేయలేదు. ఎందుకంటే నాకు ఇద్దరిలో నాకు ఇద్దరు ఎవరైనా నాకేం పర్లేదు, ఇద్దరు ఆడాలనుకున్నాను, ఇద్దరిలో ఎవరు గెలిచినా నాకు ఏ బాధ లేదని ఇక్కడ క్లా క్లారిటీ ఇస్తుంది. ఈవెన్ సుమనన్న కూడా వెళ్ళి బాధపడకలేదు, తను అయిపోయింది కదా, ఇంకా పౌన్లో మిస్టేకే కదా, చిన్న మిస్టేక్ కదా, వదిలేసే వదిలేసే అని కూడా ఈ అమ్మాయి చాలా బాధపడుతుంది. అక్కడ లోపల బెడ్రూమ్లో కూర్చొని కూడా బాధపడుతుంది. అంటే అక్కడ దివ్య అన్న మాటలు అన్నిటి గురించి డిస్కషన్ చేస్తున్నారు. కొన్ని చూపించారు, కొన్ని లేవు, ఇంకా కొన్ని ఉన్నాయండి చూసేటివి. అవి ఏమైనా పూర్తి ఇన్ఫర్మేషన్ నేను క్లియర్గా ఇంకా తెలుసుకున్నాక కొన్ని రికార్డింగ్స్ ఇంకా చూడలేదు. ఒకవేళ ఇంకేమైనా అప్డేట్స్, ఇంకేమైనా మెయిన్ పాయింట్స్ నేను మిస్ చేస్తే ఈ కెప్టెన్సీ టాస్క్ వరకు అయితే చెప్పిన తర్వాత ఇలా మధ్యన డిస్కషన్ కూడా చెప్పిన, ఈవెన్ దివ్య భరణి అందరు కూడా డిస్కషన్ చేసినప్పుడు అవును ఇక్కడనే తప్పు ఉంది, సుమన్ అనేదే తప్పు ఉంది అనేది ఈవెన్ దివ్య కూడా అంటుంది, పోనీలే క్యూటీ ఆడేవు కదా మొత్తానికి, నీ గేమ్ అన్న బయటికి ఎక్స్పోజ్ అయింది కదా, మనం విన్నింగ్ అనేది తర్వాత మ్యాటర్, ఇదైతే ఏం ట్రోఫీ కాదు కదా, జస్ట్ కెప్టెన్సీ టాస్క్ కదా, నెక్స్ట్ వీక్ కూడా ఛాన్స్ ఉంది కదా అక్కడ ఆడుకుందులే అని చెప్తుంది. నెక్స్ట్ భరణి గారితోనే నెక్స్ట్ వీక్ ఉంటే నేను ఖచ్చితంగా మిమ్మల్ని విన్ అయ్యేదాకా ఖచ్చితంగా మీకోసమే స్టాండ్ తీసుకుని ఉంటాను అంటే ఎవరుంటారు ఎవరుంటారు అని ఇక్కడ భరణి గారు అంటే మీరెందుకు ఉండరు, మీరు ఉంటారు, నేనే ఉండనులే, ఈ వీక్ ఇన్నా అన్న గొడవలు అయింది అన్ని తనతోనే అయినాయి కదా, ఇంక నేను ఆల్మోస్ట్ కన్ఫర్మ్ వెళ్ళిపోతాను అనేది. అఫ్కోర్స్ ఆమె వెళ్ళిపోకూడదని ఒక స్ట్రాటజీతోనే తన గేమ్ ప్లే ప్లాన్ చేసింది. అది ఎపిసోడ్ రివ్యూలో క్లియర్గా చెప్పాను ఎందుకు ఆమె ఏం ప్లాన్ చేసింది. లాస్ట్ ఇయర్ సీజన్ సీజన్ ఎయిట్లో గౌతమ్ మీద తే టేస్టీ తేజ ఎలాంటి గేమ్ ప్లాన్ చేశాడో అలానే దివ్య ప్లాన్ చేసింది. దానికి ఎత్తుకు పై ఎత్తు లేచింది. అలా అని సేవ్ అవుతుందా కాదానంటే డేంజర్ జోన్లోనే ఉంది. ఈ ఎలిమినేషన్ అప్డేట్ రాగానే క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అక్కడ నైట్ కెప్టెన్ రూమ్లో తనుజ పడుకొని ఉంటుంది అని అనుకుంటారు కానీ లేదండి, అక్కడికి వెళ్ళి మళ్ళీ రీతు డీమాన్ అందరు కూర్చొని మాట్లాడుతున్నప్పుడు నేను దివ్య గురించి భరణి గారి దగ్గర చాలా పాజిటివ్ వేలోనే చెప్తున్నాను, నేను వస్తే తను కంఫర్ట్గా ఉండలేదు, ఇబ్బందిగా అవుతుందని ఒక పాజిటివ్ వేలో చెప్పాను. కానీ భరణి గారు నెగిటివ్ వేగా నెగిటివ్గా చెప్పినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే తను అలా అర్థం చేసుకుంది, తన మాటల్లో నాకు అది అర్థం అవుతుందని ఇక్కడ దివ్య తనుజ బాధపడుతుంది. అక్కడికి ఇమ్మానుయేల్ వచ్చి కూడా నేను రావచ్చానంటే రావచ్చు అని చెప్పి వచ్చి కూర్చుంటుంది, వచ్చి కూర్చుంటాడు. అయితే ఇక్కడ నేను జెలసీగా ఫీల్ అయితే ఇవన్నీ నేను చెప్పను కదా, తనకి వీళ్ళకు కంఫర్ట్ ఉంది, తను అలా ఫీల్ అవుతుందని నేను ఒక పాజిటివ్ ఒపీనియన్తోనే చెప్పాను, కానీ జెలసీతో ఉంటే నేను ఇలాంటివన్నీ చెప్పను కదా అని ఇక్కడ తనుజ బాధ చెప్తుంది. ప్రతిదీ పర్సనల్గా తీసుకొని అటాక్ చేస్తుంటే ఎలా, నేను అయినా రెడీగానే ఉన్నాను ఫైట్ చేయడానికి అని అంటుంది తనుజ. ఇక్కడ భరణి గారు అండ్ దివ్య డిస్కషన్లో మీరేం వెళ్ళరు నేను వెళ్తానని ఆల్రెడీ చెప్పింది కదా, అక్కనే చెప్తుంది. ఈ వీక్ గొడవలన్నీ నా చుట్టే తిరిగినాయి, ఇంక నేను ఎందుకు ఉంటాను వెళ్ళిపోతానులే అని ఫిక్స్ అయిపోయింది. వెళ్ళిపోతావనే కదమ్మా కావాలని తనుజతో గొడవ పెట్టుకున్నావు. టీం వాళ్ళు ఏం డిస్కషన్ చేసుకుంటారంటే ఫస్ట్ సంజన గారిని కాకుండా ఇప్పుడు ఇమానుయేల్ సంజన గారు ఏం డిస్కషన్ చేస్తారంటే ఫస్ట్ దివ్యని పంపించి తర్వాత భరణి గారిని పంపించి అట్లా పంపించింటే దివ్య నేను ఉన్నప్పుడు అప్పుడు తనుజ దివ్యనే పంపించేవాళ్ళు. కానీ ఇలా డిస్కషన్, ఇంకోసారి ఇంకో డిస్కషన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిస్కషన్స్ అన్నీ జరుగుతుంటాయండి. అయితే ఇక్కడ డిమాన్ మీద ఎందుకు అరిచింది తనుజ అని అంటే వాష్రూమ్ దగ్గర వచ్చి నువ్వు అక్కడ సపోర్ట్ చేస్తుంటే ప్రతిసారి అమ్మాయి కోసం వచ్చి నువ్వు బ్యాడ్ అయిపోతున్నావురా, నిన్నందరు నెగిటివ్ అనుకుంటున్నారు, నేను ఫ్రెండ్ను కదా అరిస్తే నువ్వు అర్థం చేసుకుంటావని నేను అరిచి చెప్పాను, సారీ రా నువ్వు ఫీల్ అయితే మాత్రము నువ్వు బ్యాడ్ అవ్వకూడదని నేను అక్కడ నీ పైన అరిచానంటే నాకు అర్థమైంది అర్థమైందని ఇక్కడ డిమాండ్ చెప్తున్నాడు. అంతే అంటే అక్కడ తను ఎక్కడ నెగిటివ్ అయిపోతున్నాడు అని చెప్పి యాజ్ అ ఫ్రెండ్గా ఫీల్ అయ్యి అక్కడ అరిచింది, ఇక్కడ వచ్చి సారీ చెప్పింది. అంతేగాని డిమాండ్ మీద కోపంతో మాత్రం అరవలేదు. ఒకసారి కళ్యాణికి తనుజకి ఏదో గొడవ అయిందంటే మరి అది ఎక్కడ ఫోటో అయితే కనపడలేదు, మరి ఏందనేది మన అన్సీన్లో కానీ ఇంకెక్కడైనా తెలిస్తే మాత్రం ఇంకో వీడియోలో చెప్తానండి. అయితే మొత్తానికి ఇక్కడ కెప్టెన్ అవుదామని ఫుల్గా ఫిక్స్ అయ్యాడు. వీళ్ళందరూ కావాలని తీసేశారు, ఆయన టీం కోసం ఆడాల్సి వచ్చింది, తనకి ఇష్టం లేకుండా వాళ్ళని కంటెండర్స్గా చేయాల్సి వచ్చింది, వాళ్ళే కెప్టెన్ అయ్యారు. మొత్తానికి ఇక్కడ ఫీల్ అయిపోతున్నాడు, ఏడుస్తున్నాడు. అందుకే భరణి గారు వచ్చి అక్కడ హగ్ చేస్తుంటాడు, హగ్ ఇచ్చి మరి ఓదారుస్తుంటాడు. సుమనన్న వచ్చి ఏమైంది ఏమైందని అడుగుతున్నాడు. తనుజకు కళ్యాణ్కి ఎక్కడ గొడవ వచ్చిందంటే ఈ కెప్టెన్సీ టాస్క్లో తనుజ సంచాలక్ కదా, ఇక్కడ కళ్యాణ్ అడిగాడని నేను ముందు మాటలో కూడా చెప్పాను కదా, అంటే నువ్వే చెప్పావు కదా సంచాలక్గా సుమనన్నకు సపోర్ట్ చేసిండు కదా కళ్యాణ్, అక్కడ ఏదో ఇష్యూ అయినట్టు ఇద్దరి మధ్యన గొడవ అయింది. అది అక్కడ నెక్స్ట్ ఇక్కడ కెప్టెన్సీ టాస్క్ నుంచి తనని తీయడం వల్ల కొంచెం లోగా ఫీల్ అయ్యాడు, ఏడ్చాడు, అంతేకాని ఇంకేం లేదండి. ఇవండి మిడ్ నైట్ టాక్స్ మొత్తము. మళ్ళీ ఎలిమినేషన్ అప్డేట్తో మరో వీడియోలో కలుద్దాము. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలిమినేషన్ అప్డేట్ రాగానే ఫస్ట్ అప్డేట్ చేస్తానండి, ఆ వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ అండి.